Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇదైతే చాలా చిన్న వ్లాగ్ అండి, మినీ వ్లాగ్ లాగా, జస్ట్ ఒక టెన్ మినిట్స్ది. One of the day in my life అనేసి తమ్నైల్ పెట్టి చేస్తారు కదా కింద, అట్లా ఒక చిన్న ఒక నైట్ అంటే ఈవినింగ్ టు నైట్ అట్లా నా డే అనేది ఎలా గడిచింది అనేది, డే కాదు ఆ టూ త్రీ అవర్స్ ఎట్లా అనేది మీతో అలా షేర్ చేసుకుంటున్నాను. ముందుగా నుంచి అది స్టార్ట్ చేస్తే బాగోదు కదా, అందుకనే కొంచెం అట్లా చాయ్ ఫిల్టర్ చేసుకుంటూ మీతో ఇలా మాట్లాడుతూ ఉన్నానండి. ఇది యాక్చువల్గా ఈవినింగే తీద్దాం అనుకున్నాను, బట్ ఈవినింగ్ కాస్త నైట్ అయ్యింది. నైట్ అయితే పిల్లల కోసమని క్యారెట్ పరోటా అనేది చేస్తున్నానండి. నాకు తెలిసి నేను నా యూట్యూబ్ ఛానల్లో నేను ముందు కూడా పెట్టున్నాను, షార్ట్స్లో పెట్టానేమో నాకు గుర్తులేదు. దీనికోసం అయితే క్యారెట్ పరోటా కోసం అయితే క్యారెట్ని నీట్గా క్లీన్ చేసేసి బాగా తురిమేసానండి. తురిమితే అది ఎంత సన్నంగా వస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. అండ్ దాంతోపాటు ఆనియన్ కూడా చాలా చిన్నగా కట్ చేశాను, చాలా చిన్నగా కట్ చేయాలండి. కట్ చేసేసి దీంట్లో ఓన్లీ ఆటానే వేస్తాను, ఇంకేం వేయను. ఆటాలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కారం కొంచెం ఎక్కువే వేస్తానండి. వేసి ఫస్ట్ అయితే దాన్ని గట్టిగా కలిపేయాలండి, ఎందుకంటే ఆనియన్ అండ్ క్యారెట్ రెండిట్లో కూడాను వాటర్ ఉంటుంది కనుక. క్యారెట్ అంటే వాటర్ కంటెంట్ కదా కొద్దిగా. దాని తర్వాత ఏంటంటే వాటరు లైట్గా చిలకరిస్తూ కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు డ్రైగా ఉంది కదా అనేసి కొంచెం మనం వాటర్ వేసి కలిపేసి పెడితే ఒక ఐదు నిమిషాలకేనండి ఆ చపాతీ కలుపుతాం కదా, అదంతా ఫుల్గా వాటరిష్గా అయిపోతుంది, చపాతీ చేయడానికి అవ్వదన్నమాట, అట్లా అయిపోతుందండి. సో నేను అదే ఇంకా లైట్ లైట్గా చిలకరిస్తూ కొంచెం కలిసి కలవనట్టుగానే కలిపాను. ఎందుకంటే అది నీట్గా కలిసిపోయినట్టుగా కలిపితే ఒక ఐదు ఫైవ్ నుంచి టెన్ మినిట్స్లో ఫుల్గా కొద్దిగా వాటరిష్గా అయిపోద్ది, మనకి చపాతీ అనేది క్లియర్గా రాదు. నేను చేస్తూనే ఉన్నాను, మా పిల్లలు ఒకవైపు నుంచి అరుస్తూనే ఉన్నారు. యాక్చువల్గా మా వారు ఏంటంటే నేను నైట్ సెవెన్ థర్టీ కల్లా వచ్చేస్తాను, పిల్లల్ని రెడీ చెయ్యు, ఇలా బర్త్డే పార్టీ ఉంది పట్టుకొని వెళ్తానని చెప్పాను. దానికోసం వాళ్ళు గోల గోల చేస్తున్నారు. వాళ్ళకి బెడ్రూమ్లో క్లాత్స్ తీసి పెట్టాను, ఫ్రెష్ అప్ అవ్వండి నేను రెడీ చేస్తాను, బట్టలు వేసుకోండి, ఇది చపాతీ పిండి కొంచెం కలిపేసి వస్తాను అని అంటే అస్సలు వింటారా? అక్కడే నా చుట్టుపక్కలే తిరుగుతూ ఉన్నారు, ఆ వీడియోకి వచ్చి ఏదేదో చెప్తా ఉన్నారు. ఇంకా నేను అన్నీ డిలీట్ చేయలేకపోయాను, ఆగండ్రా బాబు అని చెప్పేసి ఇంకా నేను ఇది ఒకటే కలిపేసి వస్తాను ఆగండి అని అయితే వాళ్ళకి చెప్పుకున్నాను నేను. వీళ్ళకైతే ఇంకా రెడీ చేయాలి, అది నేనైతే కలిపేశానండి. నేను కొంచెం అంటే ఇంకా దగ్గరికి కలిపేసాను కనుక ఒక టెన్ మినిట్స్ కల్లా అది కొంచెం నాకు మెత్తబడింది. కానీ మీరు కలిపేటప్పుడు మాత్రం కొంచెం డ్రైగానే కలపండి. దాని తర్వాత ఇంకా పిల్లల్ని రెడీ చేసేసాక మా వారు వచ్చారు.
యాక్చువల్‌గా మా ఆడపడుచు పిల్లలు, మా బావగారి పిల్లలు అందరూ హైదరాబాద్‌లోనే జాబ్ చేస్తూ ఉంటారండి. సో వీళ్ళు ఇంటికి వెళ్తుంటారు కదా, పిల్లలు కదా, చిన్నవాళ్ళే, అంటే మ్యారేజ్ కాలేదు ఇంకాను, జాబులు చేస్తున్నారు. వీళ్ళు త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఇంటికి వెళ్తూ ఉంటారండి. ఇంటికి వెళ్ళిన ప్రతిసారి మా ఆడపడుచులు అవనండి, తోటికోడలు వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళకి ఏమేమి కడతారో మాకు కూడా అవే కొద్దిగేసి పంపిస్తారండి పిల్లల కోసం అని. అలానే మా బావగారు వాళ్ళ అమ్మాయి వెళ్ళుంది. సో తను వచ్చేటప్పుడు ఏంటంటే ఇలా కొంచెం టమాటో చట్నీ, మామిడికాయ పచ్చడి ఇవన్నీ అయితే పంపించారు. అవి ప్లాస్టిక్ బాక్సెస్ కదా, దాంట్లో అలా ఫుడ్ స్టోర్ చేసుంటే ఏమో హార్మ్ చేస్తుందేమో, ఎలానో గ్లాస్ బాటిల్స్ ఉన్నాయి కదా అనేసి అయితే నేను దీంట్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి. తోటికోడళ్ళనే కాదు, మా ఆడపడుచు పిల్లలు కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా ఏదో ఒకటి తెస్తూనే ఉంటారు. మొన్న మా ఇంటికి వచ్చారు, అప్పుడు కూడా వాళ్ళు సున్నుండలని, చెనక్కాయలని ఏవో వాళ్ళకి తోచినవి వాళ్ళు తెస్తూ ఉంటారు. మేము ఊరు వెళ్ళేది చాలా తక్కువ అండి, సంవత్సరానికి ఒకసారని. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ ఉండవు కదా. మా పిల్లలు ఇద్దరు వేరే వేరే స్కూల్స్ అండి. సో ఒకరికి స్కూల్ ఉంటే ఒకరికి హాలిడే ఉంటుంది, అంటే ఒకరికి లీవ్ హాలిడేస్ ఉంటాయి అలా అనమాట. ఇప్పుడు సపోజ్ ఒక దసరాకే ఇద్దరికి ఒకేలాగా హాలిడేస్ ఉంటాయండి, టెన్ డేస్. తర్వాత మా మా అబ్బాయికి పండక్కి టెన్ డేస్ ఇస్తే మా అమ్మాయికి అయితే just one two days Bhogi and సంక్రాంతికి తప్ప ఇంకా హాలిడేసే ఉండవండి అలా అన్నమాట. అంటే ఇద్దరికి మ్యాచ్ కాదు, అందుకనే నాకు వెళ్ళడానికైతే కుదరట్లేదు. లేకపోతే సంవత్సరానికి ఒకసారైనా మా ఊర్లో పోతురాజు స్వామి పండగ చేస్తారు, ఆ పండగకైతే వెళ్తాము. సో వెళ్ళడానికి కుదరదు అనేసి ఊరు నుంచి ఎవరు వచ్చినా సరే ఏదో ఒకటి పంపిస్తాను ఉంటారండి. ఈవెన్ పాపం జున్నుతో సహా పంపిస్తారు, బస్సు డ్రైవర్కి ఇచ్చి వాళ్ళకి రిక్వెస్ట్ చేసి మరీ పంపిస్తారు. వాళ్ళు పంపించినవన్నీ నేను ఇలా బాటిల్స్లో స్టోర్ చేసి పెట్టేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ కవర్సు, ప్లాస్టిక్ ఆ బౌల్స్, కప్పులు వీటిల్లో ఉంటే మంచిది కాదేమో అని. మా అమ్మాయి ఫేస్ అయితే బాగా బ్లాక్ వస్తుంది, అందుకని నేను పచ్చి పసుపు అయితే తెప్పించుకున్నాను. ఇక్కడ దొరుకుతుందిలేండి పచ్చి పసుపు, బట్ ఎందుకో మాకు అక్కడ బాగా దొరుకుతుందండి. అంటే మా ఊరికి, మా అత్తయ్య ఊరికి కొంచెం దూరంగానే ట్రైబల్ ఏరియా అంటారు కదా, అది ఉంటుంది. అక్కడ ఏంటంటే పచ్చి పసుపు అనేది పండుతుందండి. ఎప్పుడైనా నాకు అవసరం ఉంటే అక్కడ నుంచే తెప్పించుకుంటాను. అది కూడా ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను, అది ఎలా పౌడర్ చేసి మా మా పాప ఫేస్కి అప్లై చేస్తాను అది ఇది అని. సో అదంతా నేను ఇంకా సర్దుతూనే ఉంటే వీళ్ళు ఇంకా టైం అయింది మేము బయలుదేరుతాము అని అంటే సరే ఇంకా బయలుదేరండి అన్నాను. యాక్చువల్గా అయితే వర్షం స్టార్ట్ అయింది ఇంక అప్పుడే, ఇంకా ఉండొచ్చు కదా ఇంకేం వెళ్తారు అని అంటే లేదు ఇంక ఇద్దరు ఏడ్చుకొని కూర్చున్నారు. మా వారు కూడా సరేలేండి ఎలా ఒక తడిచైనా వెళ్ళిపోదాం అనేసి పట్టుకొని వెళ్ళారు. దగ్గరేనండి, జస్ట్ ఫైవ్ మినిట్సే, కానీ పెద్దగా వర్షం పడితే నిమిషం కూడా చాలు కదా మొత్తం తడిచిపోవడానికి. మా అబ్బాయి అయితే బాగా అల్లరి, చూసే వాళ్ళకి అస్సలు అనుకోరు వాడంత అల్లరని. నేనేమో చూస్తా ఉన్నాను, బయట వర్షం పడితే మళ్ళీ తడిచిపోతే మళ్ళీ మనకే కదండి అది, వాళ్ళకి జ్వరాలు జలుబులు ఇవన్నీ వస్తాయి. ఇంకా నేను అలా చూసి ఇంకా లాన్కి వచ్చి ఇంకా వాళ్ళు ఏమేమి తెచ్చారు అనేది మొత్తం అయితే తీస్తున్నాను. ఇది దూద్ పేడ అంట. అంటే మా వారు వాళ్ళ ఆఫీస్లో ఎవరో ఢిల్లీ వెళ్ళుంటే అక్కడ నుంచి తెప్పించారంటండి. ఢిల్లీలో ఒక మంచి ఫేమస్ స్వీట్ అంట. నాకు పలానా దగ్గర పలాంది ఫేమస్ అని తెలియదు, రుచిగా ఉంటే తినేయడం అంతేని నిజంగా చెప్తున్నానండి. మీ దగ్గర ఎందుకు గొప్పగా చెప్పుకోవడం, కానీ నాకు ఇది దీని ఈ ఊర్లో ఇది ఫేమస్ అని నాకు అలా ఏమీ తెలియదు, అలా ఏమి ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. ఎక్కడ ఏది బాగుంటే అది తింటాను అంతే, నోటికి నచ్చితే తింటాను, ఎంజాయ్ చేస్తాను. సో ఢిల్లీ వెళ్ళ ఎవరో ఢిల్లీ వెళ్ళారని ఢిల్లీ నుంచి దూద్ పేడ తెచ్చారంట. యాక్చువల్గా అది వైట్గా ఉంటుంది అనుకున్నాను, పాలతో చేసింది కదా అని, బట్ బ్రౌన్గా ఉంది, చాలా టేస్టీగా ఉందండి. దీనికి ముందు కూడా నేను ఒకసారి తిన్నాను. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉంటుంది, బట్ ఇక్కడ మా వారు కొనరు, ఎవరైనా ఆఫీస్ వాళ్ళు ఢిల్లీ వెళ్తే అక్కడ నుంచి అయితే తెప్పిస్తారు. అండ్ ఈ కోకోనట్ ఆయిల్ కూడా పంపించారండి మా అత్తయ్య వారే. అది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి. అంటే ఊర్లో ఎక్కువ కోకోనట్స్ ఉంటాయి కదా, అవి బాగా డ్రై చేసేసి మిషన్లో ఆడించేసి పంపిస్తారండి. అంత ప్యూర్ కోకోనట్ ఆయిల్ మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. ఇంకా వాళ్ళందరూ వెళ్ళాక ఇవన్నీ సర్దేశాక నేను ఆ క్యారెట్ను ఆటా కలిపేసి ఉంచాను కదా క్యారెట్ పరోటా కోసం, అదైతే చపాతీ ఇలా చేస్తూ ఉన్నాను. ఇంకా ఏంటి విశేషాలు చెప్పండి అని మీతో ఇలా మాట్లాడుకుంటే బాగుంటుంది. బట్ మీరు అంటే మీరు మీరు మీతో మాట్లాడడం అంటే అవ్వదు కదా, లైవ్లో అయితే అవుతుంది. బట్ లైవ్ పెడదామంటే ఏమైనా బ్యాడ్ కామెంట్స్ వస్తే నేను మళ్ళీ సైలెంట్ అయిపోతానండి. అందుకే ఇంకా ఊరుకున్నాను, అవేమి లైవ్ ఏమీ పెట్టకున్నాను. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ పెట్టేసి అయితే టూ ఇయర్స్ అవుతుంది. సమ్టైమ్స్ అనిపిస్తుంది ఎందుకబ్బా రన్ చేస్తున్నాను, వదిలేస్తే కదా అనేసి. బట్ కొంతమంది అనే మాటలు చూస్తే బాగా అనిపిస్తుంది అండి, మోటివేట్గా అనిపిస్తుంది, అట్లీస్ట్ ట్రై చేస్తే కాదా, అలా కంటిన్యూ చేస్తే కాదా అని. ఇప్పటి వరకు నేను చేస్తూనే ఉన్నాను, చేయట్లేదని కాదు. బట్ ఇంట్లో పనులు చూసుకొని నాకు యూట్యూబ్ చేయడం అంటే నా వరకైతే చాలా కష్టమేనండి. ఎందుకంటే ఇంట్లో ముగ్గురు కూడా నా మీద కంప్లీట్గా డిపెండ్ అయిపోతారు, ఎవరు కూడా చిన్న హెల్ప్ చేసింది కూడా లేదు. అండ్ నాలో ఒక ఒక అంటే బ్యాడ్ క్వాలిటీ అని కాదు, బట్ ఏంటంటే నాకు ఎక్కడిదక్కడ నీట్గా ఉండాలని అదొక ఇదండి. చిన్న పనే కదా, ఇక్కడ నీట్గా లేకపోయినా పర్లేదు, ఇది కాసేపు ఇలా ఉంచేసి మిగతా పని చేద్దామని ఉండదు. అది మిడ్ నైట్ అవని ఎర్లీ మార్నింగ్ అవని అదైతే ఫస్ట్ క్లీన్ చేసేసే నా పని ఏదో నేను చూస్తానండి. దానివల్ల ఒకటి నాకు పని అనేది తొందరగా తేలదు. నాకు vedios షార్ట్స్ తీయడానికి అయితే కుదరట్లేదు. బట్ కొంతమంది చూసానండి, పెట్టిన విత్ ఇన్ వన్ మంత్లోనే వాళ్ళకి మానిటైజేషన్ అవుతుంది, రెవెన్యూ వస్తుంది, ల్యాక్స్ మీద వ్యూస్ వస్తాయి. వాళ్ళు చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను అనుకుంటాను నా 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 వీడియోస్ నా షార్ట్స్ ఎందుకు రీచ్ కాలేకపోతున్నాయి, మేబీ మొబైల్ ప్రాబ్లం ఏమో అనేసి చాలా ఆలోచిస్తూ ఉంటాను. బట్ ఇంకా ఏం చేస్తాం, సర్లే ఒక ఫ్యాషన్గానే తీసుకుందాం, ఒక ఫ్యాషన్గానే చేద్దాం, నాకు ఇష్టం కదా అందుకే చేసుకుంటున్నాను అని అయితే అలా కంటిన్యూ చేస్తున్నాను అంతే. ఈ క్యారెట్ పొరాటా అనేది చాలా యమ్మీగా ఉంటుందండి. యాక్చువల్గా అయితే గీతో చేస్తే ఉట్టివే తినేవచ్చు, పిల్లలకి స్కూల్కి టిఫిన్ బాక్స్లో కూడా పెట్టచ్చండి. చాలా సింపుల్ రెసిపీనే. మీరు క్యారెట్ నైట్ తురిమేసి పెట్టుకుంటే చాలు, పొద్దున్న కలిపేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. ఇది ఉత్తినైనా తినొచ్చు, లేకపోతే ఏ కర్రీతోనైనా తినేవచ్చండి. వన్స్ పిల్లలకి పెట్టండి. మ్యాక్సిమం పిల్లలు క్యారెట్ తింటారు, క్యారెట్ తినే దాంట్లో పిల్లలు ఎవరు కూడా మారం చెయ్యరు. బట్ కొంతమంది పిల్లలు క్యారెట్ తిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది బెస్ట్ ఫుడ్ అండి. సో ఇది నాది ఒక చాలా చిన్న వీడియో. I hope మీ అందరికీ నచ్చుంటుంది. ప్లీజ్ నచ్చుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.